ఈ సినిమాతో మహేష్ బాబు గారికి ఒక ట్రెండ్ సెట్ క్రియేట్ చేశారు Trivikram Srinivas గారు. అంటే మహేష్ బాబు గారి నోట్లోంచి డైలాగ్ వస్తేనే ప్రేక్షకులు క్లాప్ కొట్టే స్టేజ్కి తీసుకొచ్చారు. ఈరోజు చెప్తున్నానండి మీకు, ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఫ్యాన్స్ చాలా నిరాశ చెందినట్టు వాళ్ళు ఫీల్ అయ్యి వాళ్ళు ఓవర్ ఎక్స్పెక్టేషన్తో ఈ సినిమాని బాగాలేదు, మేము ఊహించినంతగా లేదు అనేది అనుకున్నారు. కానీ ఒక్క మాట చెప్తున్నాను, మీరందరూ షాక్ అవుతారు. World wide highest times telecast అయినటువంటి ఏకైక చిత్రం మన Khaleja cinema. World record అండి. ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పటికి నాకు అందిన సమాచారం ప్రకారం ఓపెనింగ్స్ మళ్ళీ మహేష్ బాబు గారి సినిమా రిలీజ్ అయితే, కొత్త సినిమా రిలీజ్ అయితే ఎలా ఉందో అలాగా ఓపెనింగ్స్ ఉన్నాయి. We feel very very happy. కానీ డెఫినెట్గా ఈ రిలీజ్లో ఈ సినిమా సూపర్ హిట్ అవుద్దని నేను అనుకుంటున్నా. అన్ని రికార్డులు ఇప్పుడు దాకా రిలీజ్ అయిన రీ రిలీజ్ సినిమాల రికార్డులన్నీ Khaleja cinema బద్దలు కొట్టద్ది. మళ్ళీ చూడండి, ఎంజాయ్ చేయండి.